ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ తులసీధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః. అందరికీ నమస్కారం అండి. సంపూర్ణ కార్తీక పురాణంలోని పదిహేనవ రోజు పారాయణకు అందరికీ స్వాగతం. ఇక కథలోకి వెళ్దాం. సూత మహర్షి మరియు అతని శిష్యులు ఆ రోజు కార్తీక పౌర్ణమి కావడం వలన నైమిషారణ్యంలోని మిగతా మునులందరూ కలిసి సూత మహర్షి ఆధ్వర్యంలో వనభోజనాలను ఏర్పాటు చేసుకున్నారు. ధాత్రి వృక్ష సంయుతమైన చక్కటి ప్రదేశాన్ని చేరుకున్నారు. ఉసిరి చెట్టు క్రింద కార్తీక దామోదరునిగా ప్రఖ్యాతుడైన శ్రీహరి ప్రతిమను ఏర్పాటు చేసుకున్నారు. ఉసిరికలతో శ్రీహరిని పూజించారు. తదనంతరం గోవిందనామ స్మరణతో వనభోజన సమారాధనను నిర్వర్తించారు. తరువాత విధులన్నీ నిర్వహించుకొని సాయంకాల సంధ్యావందనాలు పూర్తి చేసుకున్న వారై తులసి బృందావనాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ పునః విష్ణువును కార్తీక దామోదర నామునిగా ప్రతిష్ఠించారు. ప్రాణప్రతిష్ఠాదులన్నీ చేసిన అనంతరం ఓం శ్రీ తులసీధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అంటూ నమస్కరించి దీపారాధనలు చేశారు. ధ్యాన, ఆవాహన, ఆసన, అర్ఘ్య, పాద్య, ఆచమన, మధుపర్క, స్నాన, వస్త్ర, ఆభరణ, గంధ, పుష్పాక్షత, ధూపదీప నైవేద్యాదులు, పుష్పహారాలంకరణలు మరియు నమస్కారాలు అనే షోడశోపచారాలతోనూ పూజించారు. విష్ణువుకి ఎదురుగా మంచి కలపస్తంభాన్ని నాటి దాని మీద శాలివ్రీహి, ధాన్య తిలాదులను ఉంచి ఆ పైన ఆవునేతితో దీపాన్ని వెలిగించి శ్రీహరికి అర్పించారు. అనంతరం కార్తీక మాసాదిగా తాము చెప్పుకుంటూ వస్తున్న స్కాంద పురాణాంతర్గతమైన కథలను పునః మననం చేసుకున్నారు. వాటిలో ముఖ్యంగా ముగ్గురు బ్రహ్మరాక్షసులకు కావేరీ నదిలో సంకల్ప సహితంగా స్నానం చేయించి వాళ్ళ రాక్షస జన్మల నుంచి విముక్తి కలిగించిన తత్వనిష్టోపాఖ్యానాన్ని, కార్తీక పూర్ణిమ సోమవారం నాడు ఒక పాడుబడిన శివాలయంలో దీపారాధన చేసిన పుణ్యాన్ని ధారపోయడం వల్ల యమదూతల నుంచి విడిపించబడి కైలాసానికి చేరుకున్న శత్రుజిత్తు చరితాన్ని, వనభోజన మహిమను, తండ్రి శాపం వల్ల ఎలుకగా మారి అరణ్యంలోని చెట్టు మొదట్లో నివసిస్తూ విశ్వామిత్రుడు చెప్పినటువంటి కార్తీక మహాత్మ్యాన్ని విన్న అనంతరం తన పూర్వపు బ్రాహ్మణ రూపాన్ని ధరించిన దేవదత్తోపాఖ్యానాన్ని, అంత్యకాలంలో నారాయణ నామాన్ని తలుచుకోవడం వల్ల వైకుంఠాన్ని పొందిన అజామీళోపాఖ్యానాన్ని, బ్రాహ్మణుడిగా పుట్టినప్పటికీ అరణ్యంలో తిరుగుతూ దాడిదోపిడీలు చేస్తూ మరి ఒక కిరాతుని చేతిలో మరణించి నరకం పాలైన అనంతరం తన భార్య యొక్క కార్తీక పూర్ణిమ వ్రతం వల్ల వచ్చిన పుణ్యాన్ని ధారపోయగా నరకం నుంచి విముక్తి పొంది దివ్యలోకాన్ని పొందిన మందరోపాఖ్యానాన్ని, కన్యాశుల్కం ద్వారా ధనాన్ని కూడబెట్టి సుఖాలు అనుభవించిన అనంతరం తనతో పాటు ఏడు తరాల పూర్వీకులను కూడా నరకం పాలు చేసిన సువీరోపాఖ్యానాన్ని, కన్యాదానం చేసిన పుణ్యం వలన మరియు బ్రహ్మచారులకు కన్యామూల్యమును ధారపోయడం వల్ల సువీరునితో సహా తమ పూర్వీకులందరినీ నరకబాధల నుంచి విముక్తి కలిగించి తిరిగి స్వర్గ నివాసం ఏర్పరిచిన శృతకీర్తోపాఖ్యానాన్ని, ఏకాదశి ఉపవాసం ద్వాదశి పారణం యొక్క మహిమను తెలియజేసే అత్యద్భుత కథ అయిన అంబరీషోపాఖ్యానాన్ని పునః పునః మననం చేసుకున్నారు. తదుపరి మునులందరూ కూడి యజ్ఞదర్శనార్థము సూతుల వారిచే ప్రవచించబడే సంపూర్ణ కార్తీక మహాపురాణ శ్రవణార్థము నైమిషారణ్య సమాగతులైన సద్బ్రాహ్మణులకు ఉసిరికలను, కార్తీక దీపాలను దక్షిణ తాంబూలాదులతో సహా సమర్పించారు. ఆ రాత్రి కాలాతిక్రమణాన్ని కూడా లెక్క చేయకుండా హరినామ స్మరణలతోనూ సంకీర్తనలతోనూ నృత్య గానాది ఉపచారాల సమర్పణతోనూ గడిపిన వారై భక్తి పారవశ్యంతో తన్మయులై జన్మ సాఫల్య సంతృప్తులయ్యారు శౌనకాది మహాముని మరియు వారి యొక్క శిష్యగణం. ఇప్పటి వరకు మనం స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాపురాణాన్ని చదువుకున్నాం కదా. రేపటి నుండి పద్మపురాణాంతర్గత కథలను విందాము. ఇంతటితో ఈరోజు పారాయణ పూర్తయింది. దీనిపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేయగలరు. తదుపరి వీడియో యొక్క సమాచారం మీకు అందడం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోగలరు. అందరికీ ధన్యవాదాలు. హరే కృష్ణ.